బటర్ చికెన్ రెస్టారెంట్ స్టైల్. దానికోసం ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకోవాలండి. దానిలో ఒక టూ త్రీ స్పూన్స్ కర్డ్ వేయాలి. తర్వాత వన్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేయాలి. తర్వాత one spoon red chilli powder add చేయాలండి. బోన్లెస్ చికెన్ అయితేనే చాలా బాగుంటుందండి టేస్ట్. హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేయాలి. వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేయాలండి. కొంచెం గరం మసాలా అండ్ చాట్ మసాలా వేసుకోవాలండి. చాట్ మసాలా దీనికి ఎక్స్ట్రా ఫ్లేవర్ ఇస్తుంది, చాలా బాగుంటుంది. One spoon ginger garlic paste అంతా యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మ్యారినేట్ చేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలి. ఈలోపు ఇది మ్యారినేట్ అయిపోయేలోపు ఇంకొక ప్యాన్ తీసుకొని దానిలో టూ స్పూన్స్ బటర్ వేసుకొని ఒక ఇలాచీ వేసుకోవాలి. టూ త్రీ లవంగాలు వేసుకోవాలి. కొంచెం గుప్పెడు జీడిపప్పులు కూడా వేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలోకి ఒక బిగ్ ఆనియన్ కట్ చేసి ఇట్లా ముక్కలు వేసుకోవాలండి. తర్వాత టూ త్రీ టొమాటోస్ వేసుకోవాలి. మీకు కావాల్సిన గ్రేవీని బట్టి టొమాటోస్ యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర అంతా సార్ట్ అవుట్ చేసుకొని కొంచెం మూత పెట్టేసి మెత్తగా అయ్యేంత వరకు ఇట్లా పెట్టేసి పేస్ట్ చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు చికెన్ మ్యారినేట్ అయిపోతుంది కదా, దాన్ని మనం ఫ్రై చేసుకున్నాం. మీరు ఐరన్ కళాయిలో అయితేనే చికెన్ మనకు అంటుకుపోకుండా నీట్గా మంచిగా కుక్ అవుతుందండి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం కస్తూరి మేతి ఇట్లా వేడి చేసి వేరే ప్యాన్లో క్రష్ చేసుకొని వేసుకోవాలి. చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై నుంచి ఇట్లా ప్యాన్ నుంచి ఇట్లా విడిగా అయిపోయిన తర్వాత ఇది కుక్ అయిపోయినట్టండి. ఇది తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా ఎంత బాగా కుక్ అయిందో, చాలా బాగుంటుంది. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని దానిలో కొంచెం బటర్ వేసుకొని ఇందాక మనం వేసిన మిక్చర్ ఉంది కదండి, అది కొంచెం ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేయాలి. ఇప్పుడు మనం తీసుకున్న పేస్ట్ వేయాలి. మనం తిప్పుకుంటూ వేయించుకోవాలండి, ఎందుకంటే మనం దానిలో జీడిపప్పులు వేసాం కదండి, ప్యాన్కి స్టిక్ అయిపోతూ ఉంటుంది. స్టిక్ అవ్వకుండా తిప్పుకుంటూ వేయించుకోవాలి. కొంచెం చికెన్ మసాలా వేయాలి వన్ స్పూన్. తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని అది కొంచెం బబుల్స్ లాగా వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. అలా బబుల్స్ వచ్చినప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అవసరమైతే ఇంకొక టీ గ్లాస్ వాటర్ పోసుకొని అది బాగా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, బాంటికి అంటుకుపోతూ ఉంటుంది. తర్వాత two three spoons fresh cream తీసుకోవాలండి. ఫ్రెష్ క్రీమ్ తీసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం బటర్ వేయాలి. చాలా బాగుంటుందండి restaurant style butter chicken ready. ఇది రోటీ, నాన్, బగారా రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే please share, like and subscribe please.